TV triple nine news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడించి ధర్నా చేస్తున్న ఉపాధి హామీ కూలీలు. కూలీల ముఖ్యమైన డిమాండ్స్: గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు ఉన్న సమస్యలు పరిష్కరించాలని ఉపాధి హామీ కూలీలు డిమాండ్స్. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో సంవత్సరానికి రెండు వందల పని దినాలుగా ప్రకటించాలి. చేసిన కార్మికులకు ఇవ్వాలి. ఉపాధి హామీలో పనిచేస్తున్న భార్య భర్తలకు గడ్డపార, తట్ట, పార, కొడవలి, గొడ్డలి వంటి పనిముట్లు ఇవ్వాలి. ముఖ్య అతిథులుగా పాల్గొన్న సిపిఎం పార్టీ నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకటరాములు, జిల్లా అధ్యక్షులు పి అంజయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కందుకూరి జగన్, జిల్లా ఉపాధ్యక్షులు సిఎస్ జంగయ్య, జిల్లా సహాయక కార్యదర్శి ఎం శ్యామ్ సుందర్, మిగతా సిపిఎం జిల్లా మండల అధ్యక్షులు, కార్యకర్తలు ఉన్నారు.
కూలీల డబ్బులు కాజేసిన పీడీ గారిని, కూలీల మెమోరాండం తీసుకొని పీడీ గారిని సస్పెండ్ చేయాలి. కూలీల మెమోరాండం తీసుకొని పీడీ గారిని.
Collector, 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 P D గారిని, పీడీ గారిని, పీడీ గారిని.
వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం.
సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారిని వెంటనే, సస్పెండ్ చేయాలి కలెక్టర్ పీడీ గారిని వెంటనే. ఉపాధి కూలీలను అవమానపరిచిన పీడీ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. పీడీ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. పీడీ గారిని వెంటనే. Down down collector, down down collector, down down collector. Suspend చేయాలి పీడీ గారిని వెంటనే. ఉపాధి కూలీల ఉపాధి కూలీల సమస్యలు పరిష్కరించాలని పీడీ గారిని వెంటనే. ఉపాధి కూలీలను అవమానపరిచిన పీడీ గారిని వెంటనే. Down down collector, down down collector. Suspend చేయాలి పీడీ గారిని వెంటనే. మహిళలను అవమానపరిచిన పీడీ గారు వెంటనే. మహిళలను అవమానపరిచిన పీడీ గారిని వెంటనే.
అనంతరం ఎలాంటి జాబ్ లేకుండా పెద్ద ఎత్తున జాబ్ కార్డులను తొలగించడం కానీ, బిల్లులు ఇవ్వకుండా పెండింగ్ పెట్టడం కానీ, పీడీ బాధ్యత లేకుండా వ్యవహరించడం కానీ, దీనంతా కూడా సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదేమైనా ఎంపీడీఓ ఆఫీస్లో సమస్యలు పరిష్కారం కావట్లేదని చెప్పి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వివిధ గ్రామాలలో ఉన్నటువంటి ఉపాధి హామీలో పనిచేసేటువంటి కూలీల సమస్యల కోసం కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వచ్చి కూలీల ముందు మాట్లాడమని చెప్పంటే అసలు ఏ రకంగా కూడా మాట్లాడకుండా వాళ్ళని నిరాకరించి అసలు పీడీ ఆఫీసులో ఉండి లేనట్టు చెప్పి ఉండి నేను వీడియో కాన్ఫరెన్స్ ఉందని చెప్పి తప్పుడు మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ఆ రకంగా మెమోరాండాన్ని కూడా తీసుకోలేనటువంటి దుస్థితి రంగారెడ్డి జిల్లా పీడీ గారు వివరించడం చాలా దురదృష్టకరం. ఈమె గారు పెద్ద ఎత్తున రంగారెడ్డి జిల్లాలో అవినీతికరమైనటువంటి పనులు చేస్తూ ఒక రకంగా కూలీలని పీడిస్తూ అదే రకంగా ఫీల్డ్ అసిస్టెంట్లకి రకరకాలుగా మెమోలు ఇచ్చి తీసేయడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా వెంటనే పీడీ గారిని సస్పెండ్ చేసి మరి బా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి కలెక్టర్ పూనుకోవాలి. కలెక్టర్ కూడా కనీసం ఆదేశాలు ఇచ్చి పీడీ గారిని మరి సమస్యలు పరిష్కరించడానికి తోలించలేకపోవడం, ఎర్ర టెండల్లో మండు టెండల్లో పనిచేస్తున్నటువంటి కూలీలు కలెక్టర్ ఆఫీస్కి బాధ్యత తీసుకొని ఇక్కడైనా సమస్య పరిష్కారం దొరుకుతుందని చెప్పంటే ఆ రకమైనటువంటి తప్పించుకోవడం, ఎస్కేప్ కావడం అనేటువంటిది చాలా అన్యాయం. దీన్ని ఏదేమైనా రాబోయేటువంటి కాలంలో పీడీ ఎక్కడ తిరిగితే అక్కడ, ఏ మండలానికి వస్తే ఆ మండలంలో కూలీలకు సంబంధించినటువంటిది పెద్ద ఎత్తున ఆ రకంగా ఆ పీడీ గారిని దిగ్బంధనం చేసి కలెక్టర్ గారు, పీడీ గారు దీన్ని జవాబు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి హామీ చట్ట పరిరక్షణ కోసం ఉపాధి హామీ సమస్యల పరిష్కరించాలని కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు చేయడం జరిగింది. అన్ని కలెక్టర్ ఆఫీసులలో సంబంధిత అధికారులు వచ్చి వినతి పత్రాలు తీసుకొని సమాధానాలు కూలీలకు సమాధానాలు చెప్పడం జరిగింది. కానీ రంగారెడ్డి జిల్లాలో దీనికి భిన్నంగా వ్యవహరిస్తూ వ్యవహారం జరిగింది. ఉదయం నుండి వందలాది మంది ఉపాధి హామీ కార్మికులు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తుంటే ఒక జాతీయ పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి పగడాల యాదయ్య గారు, సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వం మొత్తం కూడా కలెక్టర్ ఆఫీసు గేట్ల దగ్గర బైఠాయించడం జరిగింది. పలు దఫాలుగా పోలీస్ యంత్రాంగం ద్వారా జిల్లా సంబంధిత అధికారులకు విన్నవించినప్పటికీ ఇక్కడ ఆ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి పీడీ గారు వచ్చి బాధ్యతాయుతంగా దరఖాస్తు తీసుకోవాలి. కానీ పీడీ గారు రాలేదు, దరఖాస్తు తీసుకోలేదు. ఏవో గారు కూడా వచ్చి మీరు ఇస్తారా, దరఖాస్తు ఇవ్వండి, లేదంటారా నన్ను వెళ్ళిపోమ్మంటారా అనేటటువంటి పద్ధతులలో హెచ్చరిక చేసినట్టు కూలీల దగ్గర ఆయన ప్రవర్తన అనేటటువంటిది కనబడ్డది. కాబట్టి రంగారెడ్డి కలెక్టర్ గారు దీనిపైన స్పందించాలి. కానీ మినిమం కూడా స్పందించేటటువంటి పరిస్థితి కలెక్టర్ గారిది కూడా ఇక్కడ కనబడలేదు. కాబట్టి మొత్తంగా చూసినప్పుడు రంగారెడ్డి జిల్లా యంత్రాంగం, అది కలెక్టర్ కావచ్చు, ఈ సంబంధిత పీడీ కావచ్చు, ఈజీఎస్ పీడీ కావచ్చు, ఏవో గారు కావచ్చు, చాలా బాధ్యతారహితంగా వాళ్ళ యొక్క ప్రవర్తన అనేటటువంటిది కనబడ్డది. కాబట్టి వాళ్ళపైన యంత్రాంగం పైన చర్య తీసుకోవాలి. కలెక్టర్ మేము డౌన్ డౌన్ అంటున్నాము, పీడీ గారిని సస్పెండ్ చేయమని చెప్తున్నాము. బాధ్యతారహితమైనటువంటి ఏవో గారి పైన చర్య తీసుకోవాలంటటువంటిది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అక్కడ మా దరఖాస్తు తీసుకోలేదు కాబట్టి, అక్కడ కలెక్టర్ ఆఫీస్ నుండి ప్రజలందరినీ కూడా వెలేసిండ్రు కాబట్టి ఇక్కడ అంబేద్కర్ దగ్గర మేము వచ్చి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ దగ్గర వచ్చి మేము బైఠాయించడం జరిగింది. ఇక్కడ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇచ్చి మేము మా విధుల్లోకి వెళ్తాం. కానీ రేపు సోమవారం రోజు రెండో తారీఖు జూన్ రెండో తారీఖు నాడు మండల కార్యాలయాల ముందు ఈ జిల్లా మొత్తంగా యాక్టివ్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యంత్రాంగం పైన సంబంధిత పై ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్తాము. అట్లానే మిగతా ఏ చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలనో వాటన్నిటిపైన జిల్లా కలెక్టర్తో పాటుగా జిల్లా యంత్రాంగం పైన మేము వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోనే ఈ అధికార యంత్రాంగాన్ని కూడా తేల్చుకుంటాము. సోషల్ ఆడిట్ జరుగుతుంది, దాన్ని బైకాట్ చేస్తాము. ఈ రేవంత్ రెడ్డి గారు కూడా గుర్తెరగాలి, ప్రజా పరిపాలన అంటున్నావు అయ్యాని ఒకసారి రంగారెడ్డి జిల్లా వ్యవహారం మీరు చూడనండి. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో వినతిపత్రం.